హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel SS Dream World. ఎలా ఉన్నారు అందరూ? I hope you are all doing good. Moral story. ఈ రోజు నీతి కథ చూద్దాం. ఒక రోజు అడవిలో మృగాలు అన్ని ఒక పోటీ పెట్టుకున్నాయి, ఎవరు తొందరగా పండ్లు కూడగట్టగలరో అని. వేగం కాదు విజయం తీసుకురావడం, కానీ ఈ పోటీలో ఎవరు విజయం సాధిస్తారో చూద్దాం. నక్కకి ఓర్పు ఎక్కువ, కానీ మిగతా వాళ్ళు దాన్ని తక్కువగా అంచనా వేశారు. కోతి చకచకా ఎక్కి పండ్లను సేకరించసాగింది. కానీ తినే లోపలే ఎక్కువ తినేసింది. అత్యాశ ఎక్కువైతే పని పూర్తవ్వదు, కోతికి అర్థం కాలేదు. ఎలుక గంతులేస్తూ వచ్చి చెట్టు కింద నుండి పండ్లు తీసింది. ఏనుగు తన సైజుతో చెట్టు కదిలించింది. ఒక్కోరికి ఒక్కో శక్తి, కానీ ఎవరు తెలివిగా వాడతారో వారే గెలుస్తారు. నక్క పైకి ఎక్కకుండా కింద పడ్డ పండ్లను శుభ్రంగా తీసుకుంది. తీసి బుట్టలో వేసి ముందుకు పోయింది. ఒక్కొక్కటి ఓర్పుతో జాగ్రత్తగా సేకరించసాగింది. పోటీ ముగిసినప్పుడు నక్క దగ్గరే ఎక్కువ పండ్లు ఉన్నాయని తెలిసింది. అందరూ ఆశ్చర్యపోయారు.
అతి వేగంగా కాదు, ఓర్పుతో చేసినవాడే గెలిచాడు.
నీతి మాట. Moral of the story. ఓర్పు ఉంటే విజయం దాని వెంట వస్తుంది. అత్యాశ ఉన్నవాడు మధ్యలోనే మరిచిపోతాడు. If you like my videos, please do watch all my videos. Please like, share, comment and subscribe to my channel SS Dream World. Don't forget to click the bell icon. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తోంది. రెంట్ కి జ్యువెలరీ ఇస్తాను. ఓన్లీ ఆంధ్ర అండ్ తెలంగాణకి సెండ్ చేస్తాము. నా ఇన్స్టా పేజ్ ని ఫాలో చేసి ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తాను. So do follow my Insta page SS Dream World.